హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బీరకాయ రొయ్య పొట్టు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సింది 3 పెద్ద సైజు బీరకాయలు, ఒక 100 గ్రాముల రొయ్య పొట్టు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 5 టమాటా, ఒక 2 ఉల్లిపాయలు. దీన్ని ఇప్పుడు మనము ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము రొయ్య పొట్టు తీసుకున్నాం కదా, దాన్ని కూడా కాసిన్ని నీళ్ళేసి నానబెట్టి దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. దాన్ని పక్కన పెట్టేసా. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు మనము టమాటా ఆనియన్స్ కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని ఆనియన్స్ని ఆయిల్లో వేసేద్దాం. కొంచెం దోరగా వచ్చేటట్టుగా వేయించాలన్నమాట. ఇప్పుడు మనం ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసేసి కాసేపు అలాగా ఆయిల్లో ఆ ఆనియన్స్ని ఉడకనిద్దాం. మనము రొయ్య పొట్టు అనేటప్పటికి అన్ని కూరల్లో కూడా బాగుంటుంది రొయ్య పొట్టు. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా ఆనియన్స్. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో వేసేద్దాం. వేసేసి మన కూరకు సరిపడంత సాల్ట్, నేను ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను. అది అలాగా టమాటా ముక్కలు మగ్గాలి అన్నమాట. త్వరగా మగ్గాలనుకుంటే మనం ఆనియన్స్ కానీ టమాటాలు కానీ వేయించేటప్పుడు సాల్ట్ వేసేసుకుంటే త్వరగా మగ్గుతుంది మనకి. ఇప్పుడు బాగా అలా మగ్గాయి కదా ముక్కలు. ముక్కలు మగ్గిన తర్వాత మనం బీరకాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం. ఆ కట్ చేసిన ముక్కలు దాంట్లో వేసేద్దాం. వేసేసి బాగా కలుపుకోవాలి. రొయ్య పొట్టు అనేటప్పటికి ఒక బంగాళదుంప కానీ వంకాయ కానీ ఆ రొయ్యలు కానీ రొయ్య పొట్టు కానీ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్క కూరకి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట ప్రాసెసింగ్. అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించాలి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు పోయాక ఒకసారి మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. చాలా సింపుల్ అండి. మన దగ్గర బీరకాయ రొయ్యలు ఉంటే చాలు, సింపుల్గా కూర రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా గుమగుమలాడే రొయ్యపొట్టు కూర రెడీ అయిపోతుంది.
తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము రొయ్య పొట్టు కడిగేసి ఉంచాం కదా, దాన్ని వేసేసి ఒకసారి అలా కలిపేసుకుందాం. అంటే బీరకాయల్లో వేసేసుకొని ఆ బీరకాయ రొయ్య పొట్టు అదంతా కలిసేటట్టుగా ఒకసారి కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ఎక్కువ టైం తీసుకోదు, మనకి ఒక 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఎందుకంటే బీరకాయ ఉడకడానికి టైం తీసుకోదు కదా. అలాగే ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది అనమాట. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు పోయాక మూత ఒకసారి ఓపెన్ చేసి స్టవ్ కట్టేద్దాం. మూత ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, టేస్టీ టేస్టీగా గుమగుమలాడే ఎంతో రుచిగా ఉండే రొయ్య పొట్టు బీరకాయ కూర రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసి ఎలాగుందో కూర నాకు కామెంట్లో పెట్టండి. చాలా సింపుల్గా అయిపోయిందనమాట. రొయ్యలు ఉంటే ఏ కూరైనా చేసుకోవచ్చు, టేస్టీ టేస్టీగా గుమగుమలాడే.